మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల సమయంలో నిత్య జీవపు మాటలు వింటున్న వారందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని వాక్యంలో నుంచి ఈ రోజు కావలసిన నిత్య జీవపు మాటల్ని మనం దేవుని వాక్యంలో నుంచి నేర్చుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 16వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది: ఉపకార ధర్మం చేయుట మర్చిపోకుడి, ఇది దేవునికి ఇష్టమైనది. ఉపకార ధర్మం చేయుట మర్చిపోకుడి, ఇది దేవునికి ఇష్టమైనది అనే విషయం దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఎవరు దేవునికి ఇష్టలు అనే విషయాలు మనం వింటూ, యథార్థమైన వారు ఆయనకి ఇష్టలని, నమ్మకమైన వారు ఆయనకి ఇష్టలని, భక్తి కలిగిన వారు ఆయనకి ఇష్టలని, సత్యవంతులు ఆయనకి ఇష్టలని, దేవుని యందు విశ్వాసం కలిగిన వారు ఆయనకి ఇష్టలని, విరిగి నలిగిన హృదయం కలవారి ఆయనకి ఇష్టలని మనం వింటూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే దేవునికి ఇష్టకరంగా జీవిస్తూ, ఎవరైతే దేవుని సంతోషపెడుతూ ఉంటారో వాళ్ళకు కలిగే ఆశీర్వాదాలు కూడా మన ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యంలో నుంచి మనం చూద్దాం. ఆయనకి ఇష్టమైన వారు ఎవరయ్యా అంటే చివరిగా మనం చూసుకుంటే ఉపకార ధర్మము చేయుట మర్చిపోకుడి, ఇది దేవునికి ఇష్టమైనది అని చెప్తూ వారు ఎరుగకనే దేవునికి ఆతిథ్యం ఇచ్చారు, దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారని చెప్తూ ఉంటారు. కనుక దేవుడికి ఎవరిష్టులయ్యా అంటే చివరి మాటగా మనం గుర్తుపెట్టుకుందాం, ఉపకార ధర్మం చేయవారు. లోకంలో చాలా మంది వారికున్న ధనంలో, వారికున్న సమయంలో ఎంతో ఉపకారం చేసే వాళ్ళు ఉంటారు. వారిని గురించి వాక్యం చెప్పట్లేదు. కానీ ఎవరైతే రక్షించబడి, ఎవరైతే మారు మనసు పొంది, ఎవరైతే యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించి తమ పాపముని ఆయన రక్తంలో కడుక్కొని నీతిమంతులుగా తీర్చబడిన వారి యొక్క ఉపకారము గురించి మాత్రం లేఖనం చెప్తుంది. కాబట్టి లోకములో ఉన్న చాలా మంది అనేక రకాలైన సంస్థలు కానీ, అనేక రకాలైన వ్యక్తులు కానీ ఎంతో విస్తారంగా ఉపకార ధర్మాన్ని, అందరికీ ఉపకారం చేసే మనసును వారు కలిగి ఉన్నారు. వారందరినీ దృష్టిలో పెట్టుకుని రాయలేదు ఈ లేఖను. ఎవరైతే దేవుని యందు విశ్వాసం కలిగి మారు మనసు పొంది రక్షించబడ్డారో వారు దేవునికి మరెక్కువగా ఇష్టకరంగా ఉండాలంటే వారు దాతృత్వం కలిగి ఉండాలని, వారు సహాయం చేసే బుద్ధి కలిగి ఉండాలని, వారు ఉపకార ధర్మం చేయవారై ఉండాలని, ఇట్టిది దేవునికి ఇష్టమైన కార్యం అనే విషయాన్ని చూస్తున్నాం.
ఇది క్రైస్తవునికి మాత్రమే ఎందుకు వర్తిస్తుంది, మిగతా వారికి ఎందుకు వర్తించదయ్యా అంటే, చాలా మంది మోక్షం చేరటానికి ఇతరులకి దానాలు చేస్తే, ఇతరులకి పుణ్యాలు చేస్తే, ఇతరులకి పుణ్యకార్యాలు చేస్తే సరిపోతాదిలే అనుకుంటున్న వారికి ఈ ఉపకార ధర్మం వలన ఉపయోగం రాదు. కానీ రక్షకుని చేర్చుకొని ఉపకార ధర్మం చేయవారికి దేవుని దృష్టిలో వాళ్ళు ఇష్టలై ఉంటారు. కాబట్టి మనము లేఖనాలను ఒకసారి పరిశీలిస్తే మనకి కొర్నేలి అనే భక్తుడు కనపడతాడు అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో. కొర్నేలి గురించి లేఖనం ఏం చెప్తుంది అంటే, కొర్నేలి భక్తిపరుడని, కొర్నేలి దేవుని యందు భయభక్తులు గలవాడని, కొర్నేలి ఎప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడని, కొర్నేలి దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకున్నవాడని, కొర్నేలి ఎల్లప్పుడూ ధర్మకార్యములు చేయవాడు, అనగా ఇతరులకి సహాయపడుతూ తనకున్న ధనాన్ని ఉపయోగిస్తూ వచ్చాడని వాక్యం చెప్తూ ఉంది. కానీ కొర్నేలి దగ్గర మనం గుర్తించవలసింది ఏందయ్యా అంటే, తాను భక్తిపరుడైనప్పటికీ, తాను భయం కలిగి ఉన్నప్పటికీ, తాను ఉపకారం చేసే మనసు కలిగి ఉన్నప్పటికీ, తాను దేవునికి ప్రార్థించే వ్యక్తిగా ఉన్నప్పటికీ కూడా తనకి రక్షణ లేదనే సత్యాన్ని మనం గుర్తించాలి. ఒక వ్యక్తి రక్షణ పొందకుండా, ఒక వ్యక్తి మారు మనసు పొందకుండా, ఒక వ్యక్తి యొక్క పాపము క్షమించబడకుండా ఈ లోకంలో తాను చేసే ఏ కార్యాలైనా కానీ అవి మురికి గుడ్డతో సమానమనే సత్యాన్ని ఈ ఉదయకాల సమయంలో మనం గమనించాలి. కనుక ఒక మారు మనసు లేని వాడికి ఎంత గ్రహింపు ఉందో ఆలోచించేద్దాం. రక్షణ పొందని ఒక కొర్నేలికి ఎంత ఆలోచన ఉంది, ఎంత దాతృత్వం ఉందో ఆలోచించేద్దాం. నిజమే, నేడు క్రైస్తవుల కంటే కూడా ఎంతో మంది అన్యజనులు, ఎంతో మంది దేవుణ్ణి ఎరగని వారు, ఎంతో మంది సత్యం ఎరగని వారే ప్రజలకి ఉపకార ధర్మం చేస్తున్నారనే విషయాన్ని గుర్తించాలి. కనుక రక్షణ లేని వ్యక్తి ఎంతో మందికి ఎల్లప్పుడూ ఉపకారం చేస్తూ ఉండగా, రక్షించబడిన నీవు ఇతరులకి ఉపకారం చేసే మనసు నీకున్నదా, అపకారం చేసే మనసు ఉన్నది అనేది మనం ఆలోచించాలి. ఇతరులకి సహాయపడని గుణము, ఇతరులని చేరదీయలేని గుణము, ఇతరులకి చెయ్యి అందించలేని గుణం మన దగ్గర పెట్టుకొని మనం దేవుణ్ణి ఎలా ఆరాధించగలం? సమరయుని యొక్క స్టోరీ మనకు అదే చెప్తుంది కదా. దేవుణ్ణి ఆరాధించటం కంటే కూడా, దేవునికి ధూప నైవేద్యాలు అర్పించటం కంటే కూడా, దేవునికి బలులు అర్పించటం కంటే కూడా దారిలో పడిపోయిన సమరయుని లేపటం గొప్ప విషయం కదా. చనిపోతున్న వానికి చెయ్యి అందించటం, సహాయంలో ఉన్న వారికి మనం చేయగలిగింది చేయటం గొప్ప విషయం కదా. కాబట్టి సమరయుని యొక్క స్టోరీ లేవి దాటిపోయినా, యాజకుడు దాటిపోయినా కానీ సమరయుడు దాటిపోలేదు. కారణం ఏందయ్యా అంటే ఉపకారం చేసే మనసు కలిగి ఉన్నాడు. కనుక క్రైస్తవులమైన మనం ప్రార్థనతోనే కాక, పరిశుద్ధతతోనే కాక, పాటలతోనే కాక, మనము అందరికీ ఉపకారం చేయువారిగా ఉండాలి అనే సత్యాన్ని ఒక మారు మనసు లేని, రక్షణ అంటే తెలియని కొర్నేలి దగ్గర నుంచి మనం నేర్చుకోగలం. అందుకే యాకోబు భక్తుడు అంటాడు కదా, నిష్కలంకమైన భక్తి ఏదైనా ఉంది అంటే దిక్కులేని పిల్లలను, విధవరాలను వారి ఇబ్బందుల్లో పరామర్శించటం, ఈ లోక మాలిన్యం అంటకుండా పెరగటమే. కనుక దేవునికి ఎవరిష్టులయ్యా అంటే ఇతరులకి సహాయం చేయవారు. అందుకే హెబ్రీ పత్రిక 10:6 చూస్తే, బలి అర్పణ నీవు కోరలేదు, పాప పరిహారార్థ బలు నీకు ఇష్టమైనవి కావు. ఏంటిది దేవునికి ఇష్టమైందంటే ఉపకారం చేసే బుద్ధి. నేటి దినాల్లో ప్రజలు స్వార్థపరులైపోయారు. వారు పిల్లలు, వారి కుటుంబాలు, వారి అవసరతలు, వారి అక్కరలు, వారు ఎంత నిండుగా కనపడుతున్నా కానీ ఎన్నో అవసరతలు వాళ్ళు చెప్తానే ఉంటారు. కానీ ఇతరులకి సహాయపడాలనే మనసు కానీ, ఇతరులకి చెయ్యందించాలనే మనసు కానీ, దేవుని పనికి, దేవుని సంఘానికి, దేవుని ప్రజలకి, అవసరతలో ఉన్న పేదవారికి చేయందించాలనే ఉపకారం మనసు వాళ్ళెన్నటికీ కలిగి ఉండకపోవటం చాలా విచారకరం. కనుక అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు మత్తయి సువార్త 25వ అధ్యాయం 34 నుంచి 37 వచనాలు మనం చూస్తే ఆయన అంటాడు, నేను ఆకలి కొని ఉన్నాను, మీరు నాకు భోజనం పెట్టారు. నేను దప్పికొని ఉన్నాను, మీరు నాకు నీరిచ్చారు. నేను పరదేశి అయి ఉండగా మీరు నన్ను చేర్చుకుంటిరి. నేను దిగంబరనై ఉంటిగా మీరు నాకు బట్టలు ఇచ్చిరి అని చెప్తాడు. కారణం ఏందయ్యా అంటే నా తరపున వచ్చిన నా పిల్లల్ని చేర్చుకుంటే మీరు నాకు ఇది ఇచ్చినట్టే అంటాడు. నువ్వెప్పుడు చేర్చుకున్నావు నిన్ను? నువ్వెప్పుడు చెరసాల్లో ఉన్నావు? నువ్వెప్పుడు దిగంబరిగా ఉన్నావు? నువ్వెప్పుడు ఆకలితో ఉన్నావు అంటే నా పేరట వచ్చి వారిని చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్లు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాలలో మనం దేవునికి ఇష్టకరంగా ఎలా మారగలమంటే యథార్థతతోనే కాక, సత్యముతోనే కాక, విరిగి నలిగిన హృదయంతోనే మాత్రమే కాక, మనము మనకున్న దానిని ప్రభు కొరకు, ప్రభు పిల్లల కొరకు, ప్రభు పరిచర్య కొరకు ఖర్చు పెట్టే మనసుని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడు మనము ధన్యులు. క్రైస్తవుల్లో ఈ సామెత ఒకటి ఉన్నది. ఏంటిది ఆ సామెత అంటే, లోకస్తుడు అంటాడంట, నాది నాది, నీది నీదే అని చెప్తాడంట. లోకస్తుడు నాకున్నది నాది, నీకున్నది నీది అంటాడు. కానీ క్రైస్తవుడు మాత్రం నాది నాదే, నీది కూడా నాదే అని చెప్తాడంట.
నీది కూడా నాదే. ప్రభువా, నాకున్న దాన్ని నేను దాచుకుంటాను, నువ్విచ్చేదాన్ని కూడా నేను పొందుకుంటా. అంటే ఉపకారం చేయాలనే మనసు, సహాయపడాలనే ఆలోచన లేని క్రైస్తవులు ఈ లోకములో కొక్కోళ్ళుగా ఉన్నారు. కనుక దేవుడు నిన్నెప్పుడు ఇష్టపడతాడయ్యా అంటే దేవుని పనికి, దేవుని పరిచారకులకి, దేవుని పరిశుద్ధులకి, దేవుని సంఘానికి, దేవుని పిల్లలకి ఎప్పుడైతే మనం ఖర్చు పెడతామో దాన్ని మనం పరలోకములో పొందుకుంటాం, భూమి మీద పొందుకుంటాం. అందుకే అంటాడు కదా హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 17వ వచనం చూస్తే, ఎవరు ఆయనకి ఇష్టలంటే న్యాయంగా ప్రవర్తించువారు. సామెతలు 11:11లో దొంగ త్రాసు యెహోవాకు హేయము, న్యాయంగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలు. కనుక మన జీవితాలలో దాతృత్వాన్ని కలిగి బ్రతికితే, న్యాయంగా బ్రతికితే, యథార్థంగా బ్రతికితే మనం ఏమై ఉన్నామయ్యా అంటే ఆయనకి ఇష్టలుగా ఉంటాం, ఆయన సంతోషపెట్టువారిగా ఉంటాం. కనుక ఈ ఉదయకాల సమయంలో దాతృత్వాన్ని కలిగి ఉందాం, ప్రభుని ఘనపరుద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.